మనం ఈ వీడియోలో ఓల్డ్ jeans తోటి, అంటే ఇప్పుడు మనకు స్టార్టింగ్లో ఫస్ట్ వచ్చినాయి కదండి, అంటే కుచ్చులు కుచ్చులతోటి, ఆ జీన్స్తో అయితే మనమైతే ఇప్పుడు న్యూ మోడల్ ట్రెండీగా యాంకిల్ ఫిట్ అయితే మనము కన్వర్ట్ చేసుకోవచ్చండి. అట్లాంటి ఓల్డ్ jeans కూడా మనము కుచ్చులు వచ్చినాయి అని చెప్పేసి వేసుకోకుండా పక్కన పెట్టుంటాం కదా. ఒకవేళ టైట్ అయితే మనమైతే వాటిని కూడా రీయూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ కరెక్ట్ ఫిట్టింగ్ ఉండి అవి కుచ్చులు కుచ్చులు ఉన్నాయని చెప్పేసి మనకైతే వేసుకోబుద్ధి కాదు కదా, అట్లాంటి వాటితో కూడా మనమైతే యాంకిల్ ఫిట్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు torn jeans, ankle fit, loose jeans ఇవన్నీ వస్తున్నాయి కదండి, అవన్నీ చాలా ప్రైజెస్ ఉంటాయి కదా. మనం ఈ కుచ్చులు కుచ్చులు వచ్చిన ఈ jeans కూడా మనమైతే యాంకిల్ ఫిట్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చూసారు కదా, యాంకిల్ ఫిట్ ఎంతైతే మెజర్మెంట్ ఉందో అంత సైజ్ ఫస్ట్ తీసుకొని నేనైతే అక్కడ వరకు అయితే నేను కట్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ మనకు నార్మల్ హైట్ అయితే యాంకిల్ ఫిట్ ఒకవేళ మీరు ఆ సైజ్ తీసుకోవాలనుకుంటే 34 తీసుకోండి. మీరు ఇంకొంచెం షార్ట్గా ఉంటే 33 వరకు కూడా తీసుకోవచ్చు. ఒకవేళ మీరు అంటే మీ pant ankle fit pant size వచ్చేసి ఎంత ఉంటే అంత తీసుకుంటే సరిపోద్ది. నేను ఇక్కడ మనకు సైడ్ స్టిచెస్ అనేవి వస్తాయి కదా జీన్స్కి, దాంట్లో మిడిల్ పాయింట్ అనేది నేను చూస్ చేసుకున్నాను. మిడిల్ పాయింట్ చూస్ చేసుకొని నేనైతే అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు తీసుకున్నాను. నేను ఇక్కడ 34 అయితే నేను కట్ చేసుకున్నానండి. హైట్ వచ్చేసి 34 కట్ చేసుకొని నేను ఇక్కడ మిడిల్ పాయింట్లోకి పాయింట్ పెట్టుకొని అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మళ్ళీ 1 ఇంచు 1 ఇంచుకి మళ్ళీ మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మనకు నేను కొంచెం కట్ కూడా చేశాను, టాన్ jeans లాగా కూడా నేను యూజ్ చేయొచ్చు అని చెప్పేసి కింద కొంచెం టాన్ jeans లాగా కూడా కట్ చేద్దామని చెప్పేసి నేనైతే 1 ఇంచ్ 1 ఇంచ్ తీసుకొని మీదికి హైట్ వచ్చేసి నేనైతే 2 ఇంచెస్ వరకు తీసుకున్నాను. ఒకవేళ మీకు ఇంకొంచెం కావాలనుకుంటే 3 ఇంచెస్ వరకు కూడా తీసుకోండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. అసలు మనకు జస్ట్ ఒక సీజర్ ఒక నీడిల్ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మనకు అవన్నీ తీయడానికి, థ్రెడ్స్ అనేవి తీయడానికి మనకు నీడిల్ సీజర్ అయితే అవసరము. ఇంకా మిషన్ అట్లాంటివి ఏం అవసరం లేకుండా మనమైతే ఈజీగా జస్ట్ ఒక 15 మినిట్స్లో మనమైతే ఇట్లాంటి ప్యాంట్ అయితే రెడీ చేసుకోవచ్చు. మంచిగా ట్రెండీగా ఉంటుంది, యాంకిల్ ఫిట్ లాగా కూడా అవుతుంది, మళ్ళీ టాన్ jeans లాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇక్కడ క్రాస్లో ఇలా చేసేసుకొని మార్క్ కూడా చేసుకున్నాను, ఎలా ఎలా కట్ చేసుకోవాలని చెప్పేసి. నేను అలా కట్ చేసుకొని అందులో నుంచి మనము థ్రెడ్స్ అనేవి తీసేయడమే. ఇది బ్లూ jeans కదండి, ఇందులో బ్లాక్ షేడ్ వచ్చింది, బ్లాక్ థ్రెడ్ ఉంటుంది. సో నేనైతే ఇక్కడ బ్లాక్ థ్రెడ్ ఉంచుకొని బ్లూ థ్రెడ్ తీసుకున్నాను. ఇక్కడ నేను మళ్ళీ కింద కూడా నేను కట్ చేసుకున్నాను అనమాట. అక్కడ నేను బ్లాక్ థ్రెడ్ తీసేసి బ్లూ థ్రెడ్ ఉంచుకున్నాను. మీరు చూస్తే కన్ఫ్యూజ్ కాకుండా చూడండి, ఈ వీడియో చూస్తే మీకైతే అర్థమైపోతుంది. ఒకవేళ బ్లూ షేడ్లో బ్లాక్ షేడ్ వస్తే ఇలా చేయండి, అంటే మంచిగా కనిపిస్తుంది కదా. ఒకవేళ వైట్ షేడ్ వచ్చినా కూడా, వైట్ థ్రెడ్ వచ్చినా కూడా మీరు ఇలా చేస్తే మీకు మంచిగా కనిపిస్తుంది. లుక్ కొంచెం మంచిగా కనిపించడం కోసం అయితే నేనైతే ఇలా చేశాను. చూడండి, నేను ఇందులో నుంచి బ్లూ థ్రెడ్ తీసి బ్లాక్ థ్రెడ్ అయితే అలానే ఉంచుకున్నాను. కొంచెం టాన్ jeans లాగా కనిపించడం కోసం అయితే నేను బ్లాక్ థ్రెడ్ అయితే అలానే ఉంచుకొని బ్లూ థ్రెడ్ అయితే తీసుకున్నాను. చూడండి, నేను 2 ఇంచెస్ వరకు అయితే నేను మార్క్ చేసుకున్నాను కదా, అంతవరకు అయితే నేను తీసుకున్నాను. ఇలా థ్రెడ్స్ తీసుకుంటే కొంచెం టాన్ jeans లాగా ఉంది. చేసేసిన తర్వాత నేనైతే ఇక్కడ అక్కడ చిన్న చిన్న కట్ చేసుకున్నాను మిడిల్ మిడిల్లో. ఓన్లీ నేను ఫ్రంట్ సైడే కట్ చేసుకున్నానండి. బ్యాక్ సైడ్ ఆప్షనల్, మీరు కట్ చేసుకుంటే కట్ చేసుకోండి, లేకపోతే అలా వదిలిపెట్టినా కూడా ఏం కాదు. థ్రెడ్స్ అనేవి ఏం ఊడిపోవండి అంతగా, ఎందుకంటే జీన్స్ క్లాత్ కదా, అంతగా ఏమి ఊడిపోవు. నార్మల్గా పాలిస్టర్ క్లాత్ అలా అయితే థ్రెడ్స్ ఊడిపోతాయని భయం అవుతుంది, కానీ ఇలా మనకు జీన్స్ క్లాత్ కదా ఏమి ఊడిపోవు. చూడండి, నేనైతే ఇక్కడ థ్రెడ్స్ అనేవి మొత్తము తీస్తున్నాను. నేను ఇప్పుడు కింద కట్ చేసుకున్నాను కదండి, మనం మీద 2 ఇంచెస్కి ఏమో బ్లూ థ్రెడ్ తీసుకున్నాము. నేను కింద చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను కదా, అక్కడ నేను బ్లూ థ్రెడ్ ఉంచుకొని బ్లాక్ థ్రెడ్ తీస్తున్నాను. ఎందుకంటే బ్లూ థ్రెడ్గా మనకు కొంచెం నీట్గా కనిపించడం కోసం అయితే నేనైతే అలా చేశాను. ఇలా చేయండి, చాలా నీట్గా మంచి కనిపిస్తుంది చూడండి. ఫస్ట్ ఇలా కొంచెం లెంత్ ఎక్కువగా ఉండే, ఇప్పుడు ఎంత షార్ట్ ఎంత మంచి కనిపించిందో, సేమ్ ట్రెండింగ్ జీన్స్లా అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. అండ్ ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.